ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో శుభములు. ఈరోజు మన ధ్యానాంశము ఏమిటంటే ఆషేరును గురించి మనం ధ్యానిస్తున్నాం. గత వారం కూడా ఆషేరును గురించి కొంతవరకు మనం ధ్యానించుకున్నాం. ఆషేరు అనగా సంతోషం అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని ఆధారం చేసుకొని ఈ ధ్యానాలను కొనసాగిస్తున్నాం. ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, దయామయుడ, కరుణామయుడ, నీకే స్తోత్రము నాయన. మాకు అనుగ్రహించినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనాలు. ఆషేరు గురించి, ఆషేరు యొక్క దీవెనల గురించి మేము ధ్యానించుకుంటూ ఉండగా మేము కూడా ఆషేరు వలె సంతోషభరితులమై నిత్యానందము గల వారంగా ఎల్లప్పుడూ జీవించడానికి కావలసిన కృప మీరు దయచేయండి ప్రభువా. ఈ దిన వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడండి. మా జీవితాలలో మేము ఎక్కడైతే సరి చేసుకోవాలో అక్కడ సరి చేసుకుంటూ సంతోషకరమైనటువంటి జీవితాన్ని జీవించగలిగే కృపను మీరు మాకు దయచేయండి నాయన. నీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఆషేరు అనగా మనం గతంలో కూడా చూసాము, నిత్య ఆనందం అంటే ఎల్లప్పుడూ సంతోషించగలిగే అనుభవం కలిగినటువంటి వ్యక్తి అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజుల్లో ఒక రక్షింపబడినటువంటి విశ్వాసి జీవితం ఎలా ఉండాలి అంటే ఎల్లప్పుడూ సంతోషంగా ఉండే అనుభవంలో ఉండాలి. కారణం ఏంటంటే జీవం గల దేవుణ్ణి పొందుకున్న తర్వాత, రక్షణ అనుభవంలోనికి వచ్చిన తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలాంటి జీవితం అయితే జీవించాలని కోరుతున్నాడో ఆ ప్రకారంగా మన జీవితాలు ఉండాలి. ఈ లోకంలో మనం ఉంటుండగా ఎన్నో ఒడిదొడుకులు, ఎన్నో పరిస్థితులు మనకు ఎదురవుతూనే ఉంటాయి. అంత మాత్రాన మనం నిరాశ చెంది మరి కృంగిపోవడం లేకుంటే దుఃఖంగా ఉండడం అనేది సరైనటువంటిది కాదు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యానికి తగినట్లుగా మనం జీవిస్తామో మన జీవితంలో సంతోషం అనేది ఉంటుంది. గలతీలకు రాస్తూ అపోస్తలుడైన పౌలు చాలా చక్కటి విషయాలు తెలియజేస్తున్నాడు. ఆత్మ ఫలాల గురించి మాట్లాడుతున్నాడు. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలను మనం చూసినట్లయితే, అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము.
ఈ యొక్క ఆత్మ ఫలాలను మనం ఆలోచన చేసినట్లయితే ఇందులో ఉన్న వాటన్నిటినీ మనం అనుభవించాలి అంటే మన జీవితంలో ఫలభరితమైనటువంటి జీవితాన్ని జీవించేటువంటి తీర్మానం తీసుకోగలిగితే ఈ లక్షణాలన్నీ కూడా మనం కలిగి ఉండాలి. అందుకే మొట్టమొదటిగా తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే ప్రేమ, ప్రేమ కలిగి ఉండాలి అంటున్నాడు. రెండవది సంతోషం. ఆషేరు అనగా సంతోషము అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ వచ్చాం. ఆ సంతోషం ఏంటంటే తాత్కాలికమైనది కాదు, నిత్యానందము అంటే నిత్యం సంతోషించేటువంటి అనుభవం కలిగి ఉండడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. సంతోషంగా ఉండాలి. అంతేకాకుండా సమాధానంగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల అలా మనం గమనించినట్లయితే ఒకే ఇంట్లో ఉంటారు, కానీ సమాధానము లేనటువంటి జీవితాన్ని జీవిస్తుంటున్నారు. అయితే ఆత్మ ఫలము కలిగినటువంటి వ్యక్తి సమాధానంగా ఉంటాడు అనేటువంటిది జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే సమాధానమును వెతికి వెంటాడమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, సమాధానం కలిగిన వారంగా మనం ఉండాలి. ప్రేమ, సంతోషము, సమాధానము, తర్వాత దీర్ఘశాంతం గురించి మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి నమ్మిన బిడ్డలంగా, దేవుణ్ణి కలిగినటువంటి వారంగా, రక్షకుణ్ణి స్వీకరించినటువంటి మన జీవితాలలో మారుమనసు పొందిన అనుభవంలో ఉన్నటువంటి వ్యక్తులలో దీర్ఘశాంతం అనేది చాలా ప్రాముఖ్యం. అంటే ఏదే గాని వెంటనే అయిపోవాలని ఆలోచన చేసేదానికంటే దేవుని సన్నిధిలో కనిపెట్టి దేవుని కొరకు వేచి ఉండడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయంగా మనం గమనించాలి. ఆ తర్వాత మనం గమనిస్తే దయాలుత్వం కలిగి ఉండాలి, దయగలవారుగా ఉండాలి. అందుకే దయగలవారి ఎడల ప్రభు దయ చూపించేటువంటి వాడుగా ఉంటాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల అలా మనం చూస్తుంటే ఎవరైనా ఏదైనా పరిస్థితుల్లో మనకు కనబడినప్పుడు మనం దయ చూపించేటువంటి వారుగా ఉండాలి. కఠిన హృదయంగా ఉంటే దేవుని ప్రేమను మనం చూపెట్టలేం. అందుకే దయగల వారి ఎడల దయ చూపించును దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. గనుక దయగలిగిన వారుగా ఉండాలి అని జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత మంచితనం ఉండాలి. మంచి మనిషిలో ఎవరైనా ఏదైనా చూసినప్పుడు మనిషిలో ఉన్నటువంటి ఆ మంచితనమే అవతలి వ్యక్తిని ఆకర్షిస్తుంది అనేది జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మంచితనం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అంతేకాకుండా విశ్వాసం. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం చూస్తే విశ్వాస వీరుల జాబితాను మనం అక్కడ చూస్తూ ఉంటాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం అంటాడు. అంటే విశ్వాసం అనేది ఏంటంటే మనం నిరీక్షించే వాటి యొక్క నిజ స్వరూపం అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం నమ్మామనుకోండి, ఆ నమ్మిక ప్రకారం జరగాలి అంటే విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయంగా మనం గమనించాలి. ఆ తర్వాత మనం గమనించినట్లయితే సాత్వికం గురించి మాట్లాడుతున్నాడు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అంటున్నాడు. అంటే సాత్వికమైనటువంటి మనసు కలిగి ఉండడం అనేది చాలా గొప్ప విషయం. అంటే తగ్గింపు కలిగినటువంటి మనసు కలిగి ఉండాలి.
తగ్గించుకున్నటువంటి వారంగా ఉండాలి. ఆ తగ్గింపు జీవితం అనేది అవతలి వారిని ఆకట్టుకునే విధంగా ఉంటుంది అనేది జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత మనం చూస్తే ఆశా నిగ్రహం. దేన్నైనా చూసేసరికి అది కావాలి, ఇది లేకుంటే నేను జీవించలేను అన్నట్లుగా ఉండటానికి వీల్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లక్షణాలు మనలో గనుక ఉంటే, ఆత్మఫలం ఉంటే గనుక మనం సంతోషంగా ఉంటాము అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఇరవై మూడో వచనంలో అంటాడు, ఇట్టి వాటికి విరోధమైన నియమమేదీ లేదు, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు అని అంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, శరీరాన్ని జయించగలిగితే ఈ లోకాన్ని మనం జయించినట్లే. చాలాసార్లు శరీరాన్ని జయించడం అనేది ఇది చాలా కష్టతరంగా ఉంటుంది. గనుక ఆషేరు అను మాటకు నిత్యానందము, సంతోషభరితుడు అనేటువంటి విషయాన్ని గమనించాలి. కాబట్టి మన జీవితంలో ఆశీర్వదింపబడిన స్థితిలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం చూసినట్లయితే, ఆషేరును గూర్చి ఇట్లనెను, ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడును, అతడు తన సహోదరుల కంటే కటాక్షమునందును, తన పాదములను తైలములో ముంచుకొనును అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆశీర్వదింపబడును అనేటువంటి మాట మనం గమనించినట్లయితే కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడు మూడవ వచనాన్ని మనం చూసినట్లయితే, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. ఈ మాట మనం గమనించినట్లయితే గర్భఫలము అనేది దేవుడిచ్చేటువంటి బహుమానమై ఉంటుంది. మన అనుదిన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అభివృద్ధి అనేది, ఫలించడము అనేది ఏదైతే ఉందో అది ఆశీర్వాదంగా పరిగణింపబడుతుంది. అందుకే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని అంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని నుండి పొందుకునేటువంటి బహుమానం ఎన్నటెన్నటికి అలా నిలిచిపోతుంది. అదే ఆశీర్వాదం. చాలామంది నాకు ఇది లేదండి, అది లేదండి అని ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ విశ్వాసము గలవారంగా దేవునిపైన ఆధారపడే అనుభవంలో గనుక ఉంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడుగా ఉంటాడు. ఆదికాండం ఒకటో అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చూసినట్లయితే, భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారం విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. ఈ మాట మనం గమనించాలి.
ఈరోజు చాలామంది ఒక ఆలోచన, విత్తనం ముందా చెట్టు ముందా అని మాట్లాడుతూ ఉంటారు. అయితే దేవుని వాక్యం చెప్తున్నటువంటి మాట ఏంటనంటే చెట్లే ముందు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. వాటి ద్వారా విత్తనాలు వచ్చాయి, తర్వాత ఉత్పత్తి పెరుగుతూ ఉంది. ఆ విధంగానే దేవుడు మనుషులను కూడా తయారు చేసినప్పుడు మానవుణ్ణి దేవుడు తన స్వహస్తాలతో చేశాడు. ఆ తర్వాత పక్కటెముకను తీసి స్త్రీనిగా నిర్మించి దేవుడు తన వద్దకు తీసుకొచ్చాడు. వారిద్దరు ఏక శరీరం అయ్యారు. వారి ద్వారా అభివృద్ధి చెందినటువంటిది ఏదైతే ఉందో అది ఆశీర్వాదము అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, విత్తనము ఏదైతే ఉందో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. అంటే చెట్టు ఉన్న తర్వాత ఆ చెట్టుకున్నటువంటి ఆ విత్తనముల ద్వారా తిరిగి పునరుత్పత్తి జరగటానికి దేవుడు సహాయం చేస్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకయాత్రలో మనం కొనసాగుతుంటున్నా మనల్ని కూడా దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు అని అంటే అభివృద్ధి చెందాలనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. తర్వాత ఆదికాండం ఇదే ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చూసినట్లయితే, దేవుడు ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్ష ఫలములు గల ప్రతి వృక్షమును మీకిచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగును అని అంటున్నాడు. ఎంత గొప్ప విషయం! మనకు కావాల్సిన ఆహారం అంతటిని కూడా దేవుడే తయారు చేశాడు, దేవుడే నిర్మించాడు. తన మాట చేత తెలియజేసి అవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహించాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో ఆషేరు గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఆషేరు నిత్యానందం కలిగినటువంటి వాడు, దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి వాడు. ఆశీర్వదింపబడినటువంటి వ్యక్తులు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటారు, పునరుత్పత్తి జరిగించేవారుగా ఉంటారు. అందుకే విత్తనాల గురించి మాట్లాడుతున్నప్పుడు ఇదే విషయాన్ని మనం అర్థం చేసుకుంటున్నాం. చెట్టు వచ్చింది, ఆ చెట్టుకు విత్తనాలు ఉన్నాయి, ఆ విత్తనాలు మరలా నాటితే అభివృద్ధి చెందుతుంది అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. మన జీవితంలో కూడా ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ఇందాక చెప్పుకున్నటువంటి ఆత్మ ఫలము యొక్క ఫలం మనం ఫలించేటువంటి వారంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ ఒక మాట ఉంటుంది. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే యుండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును అనేటువంటి మాట ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన కన్యక గర్భంలో ఆయన జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన జీవించి ఆయన మరణించి తిరిగి లేచినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. అందుకే ఇక్కడ గమనించినట్లయితే గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారంగా ఫలించును అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉండగా, ఈ లోకంలో మనం ఉన్నంత వరకు మన జీవితం ఏదైతే జీవించామో ఆ జీవితం అనేది ఫలభరితంగా కావాలి అంటే మన తర్వాత అది అంచెలంచెలుగా అభివృద్ధిలోనికి రావాలి అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం ద్వారా మనకు కలిగినటువంటి గొప్ప, లేకుంటే మనకు దేవుడిచ్చినటువంటి గొప్ప రక్షణ ఏదైతే ఉందో ఈరోజు మనం ఆ రక్షణను బట్టి ఆ ఆనందాన్ని కలిగి ఉంటున్నామనేది జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క జీవితంలో మనం దేవుని బిడ్డలంగా, దేవుని పేరు పెట్టబడినటువంటి ప్రజలంగా దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో పౌలు గారు ఈ విధంగా చెప్తున్నారు, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనం, మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగియున్నది అనేటువంటి మాట. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు మరణించకపోతే, లేకుంటే మన శిక్షను ఆయన భరించకపోతే మనం ఆ భారాన్ని మోసేవారం కాదు. అందుకే మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో అంటాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులరా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తున్నాను అంటున్నాడు. అవును, మన జీవితంలో విశ్రాంతి పొందుకోవాలి, నెమ్మది కలిగి ఉండాలి, ఆత్మ ఫలాన్ని కలిగి ఉండాలి అని అంటే మన జీవితంలో ప్రభువు చూపెట్టినటువంటి సరైనటువంటి మార్గంలో మనం నడిచేవారంగా ఉండాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అంటున్నాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు మనం విమోచింపబడాలి అంటే యేసు రక్తాన్ని ఆశ్రయిస్తే తప్ప మనకు విమోచన లేదు. మన కొరకు విమోచన క్రయధనంగా ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. ఈరోజు సంతోషంగా లేకుండా ఉండటానికి గల కారణం ఏంటో తెలుసా? మనలో ఉన్నటువంటి పాపం. శరీర సంబంధంగా ఆలోచన చేస్తే, శరీరాన్ని ఆశ్రయిస్తే, శరీరానికి అనుగుణంగా నడుచుకుంటే మనలో సంతోషం ఉండదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే ఆత్మ ఫలము కలిగి ఉండాలని ప్రభువు కోరుతా ఉంటున్నాడు. ఆషేరు అనగా సంతోషం, లేకుంటే నిత్యానందం కలిగినటువంటి వ్యక్తిగా ఉండటానికి గల ప్రధాన కారణం ఏమిటి అని అంటే ఆయన దేవుని చేత ఆశీర్వదింపబడ్డాడు. ఈరోజు మనం కూడా దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి వారం.
మన కొరకు ఆయన కార్చిన ఆ అమూల్యమైన రక్తాన్ని మనం ఆశ్రయిస్తే మన పాపంలో నుంచి మనం విడుదల పొందుకొని నిత్యానందము కలిగిన వారంగా, నిత్య సంతోషం కలిగిన వారంగా మనం ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఒకటి గమనించాలి. ఏంటంటే ఆషేరును పోలినటువంటి జీవితాన్ని మనం జీవించాలి. ఆషేరు పొందుకున్నటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి అని అంటే మనం ప్రభువుని ఆశ్రయించక తప్పదు. అందుకే సిలువ నీడను మనం ఆశ్రయించే వారంగా ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా, నువ్వు ఏ సమస్యతో నువ్వు ఏ ప్రాంతానికి వెళ్ళినా నీకు జవాబు దొరకదు. కానీ నువ్వు ప్రభు పాదాలను గనుక నువ్వు ఆశ్రయించగలిగితే, ప్రభు పాదాల మీద పడి కన్నీరు కార్చగలిగితే మాత్రం ప్రియమైన దేవుని బిడ్డ, నీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలను నువ్వు చూస్తావు. చాలాసార్లు మనం కార్యాలను చూడకపోవడానికి గల కారణం ఏంటంటే మనం కొన్నిసార్లు అవిశ్వాసంతో ఉంటాం. ఇది సాధ్యమవుతుందా, ఇది జరుగుతుందా అని ఆలోచన చేస్తాం. అలాంటి ఆలోచన గనుక కలిగి ఉంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం నిరాశ నిస్పృహలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే పౌలు గారు చక్కటి మాట మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. యేసుక్రీస్తు శిలువ మరణము ద్వారా, ఆయన కార్చిన అమూల్యమైన రక్తం ద్వారా, మన విమోచన క్రయధనం ఆయన చెల్లించడం ద్వారా ఈరోజు మనకేంటంటే మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. ఎప్పుడైతే అపరాధముల నిమిత్తం క్షమాపణ కలిగిన వారంగా ఉంటామో, ఎప్పుడైతే క్షమాపణ పొందుకుంటామో మన జీవితంలో సంతోషం ఉంటుంది. లేకపోతే మనలో లోపల కృంగుదల, లోపల భయం, లోపల విభ్రాంతి, లోపల ఎన్నో పరిస్థితులు చెలరేగుతూ ఉంటాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. గనుక ఏ పరిస్థితుల్లో ఉన్నా ఒకటి గుర్తుపెట్టుకోవాలా, మన కొరకు సిలువను మోసిన యేసయ్యను, సిలువ మీద వ్రేలాడిన యేసయ్యను, కార్చినటువంటి ఆ రక్తాన్ని జ్ఞాపకం చేసుకొని విమోచన క్రయధనం నా కొరకు చెల్లింపబడింది, ఇక నా పైన ఇంకేం లేదు అనేటువంటి ఆ అనుభవంలో గనుక ఉంటే గనుక నీవు నిత్యానందం పొందుకుంటావు. ఆశీర్వాలు నిత్యానందం పొందుకోవాలంటే ప్రభువును ఆశ్రయిద్దాం. ప్రభు అలాంటి కృప దేవుని బిడ్డలమైన మనకు కూడా దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఈ శ్రేష్టమైన సమయంలో ఆషేరు జీవితాన్ని మా ముందుంచి మాట్లాడుతున్నావు నాయన. ఆషేరు ఆశీర్వదింపబడిన వ్యక్తిగా ఉంటున్నాడు. ఆషేరు తన పేరుకు తగినట్లుగా నాయన నిత్యానందము కలిగిన వాడుగా, సంతోషంగా ఆ తర్వాతి తరం వారికి దీవెనకరంగా ఆయన మిగిలిపోయాడు. మా జీవితాల్లో కూడా తండ్రి ప్రభువా, నీ వైపు చూసి నాయన నువ్వు ఈ లోకంలో జన్మించి మా కొరకు సిలువ మ్రానుపై వ్రేలాడి నాయన మా కొరకు విమోచన క్రయధనాన్ని చెల్లించడం ద్వారా మమ్మల్ని సంతోషభరితులను చేయడానికి నువ్వు ఇష్టపడుతున్నావు. అనేక మంది పాపం అనే ఊబిలో చిక్కుకొని అందులో నుండి బయటికి రాలేనటువంటి పరిస్థితుల్లో ఉండి దుఃఖము, బాధ, వేదన ఇవన్నీ గలవారుగా తండ్రి నీలో ఉన్న ఆనందాన్ని, నీలో ఉన్న సంతోషాన్ని కోల్పోతున్నారు ప్రభా.
నాయన అలాంటి వారిని ఈ యొక్క సమయంలో మీరు దర్శించి నీపై ఆధారపడే అనుభవమునైనా, నీ తట్టు చూసే అనుభవమునైనా బిడ్డలొక్కొక్కరికి మీరు దయచేసి మీ నామాన్ని మహిమపరచుకోమని దయగల కృపగల హస్తాలకు అప్పజెప్పుకుంటూ నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం నైనా ఈ దిన వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్.